Pithapuram చాలా ప్రత్యేకమైన నియోజకవర్గమని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాను పిఠాపురం నుంచి పోటీ చేయాలనుకున్నానని, కానీ కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల అప్పుడు గాజువాక, భీమవరం నుంచి పోటీ చేయాల్సి వచ్చిందన్నారు. ఇతర నియోజకవర్గాల్లో పోటీ చేస్తే తాను రాష్ట్రమంతటా పర్యటించడం కష్టమవుతుందన్నారు. ఇక పిఠాపురంలో అయితే తనను ఆశీర్వదిస్తారని ఇక్కడకు వచ్చానని పవన్ కళ్యాణ్ తెలియజేయడం జరిగింది. ఇక పిఠాపురం అభివృద్ధిని తనకు వదిలేయాలని పవన్ కళ్యాణ్ ఈ యొక్క సందర్భంగా కోరారు. ఇక తాను ఆంధ్రప్రదేశ్కు మాత్రమే కాదు, తెలంగాణలో కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉందని పవన్ కళ్యాణ్ తెలిపారు. అందుకు తగిన సమయం కావాలంటే పిఠాపురం మంచిదని పెద్దలు చెప్పడంతో దీన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక తన రాజకీయం పిఠాపురం నుంచి ప్రారంభమవుతుందని, ఆయన రాష్ట్ర అభివృద్ధిని ఇక్కడి నుంచే చేయడానికి తన వంతు ప్రయత్నం చేస్తానని, పిఠాపురం తన సొంత ప్రాంతమని, దీని అభివృద్ధికి తాను సాయశక్తుల కృషి చేస్తానని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇక ఈ సందర్భంగా పిఠాపురం నేతల పేర్లు చదివి ఆయన పరిచయం చేసుకున్నారు. మొత్తంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుండి పోటీ చేయడంతో అక్కడ ఉన్న జనసేన నాయకులు, కార్యకర్తల ఆనందానికి అవధుల్లేవని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్కు మద్దతుగా సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ వంతు పాత్ర వహిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా పవన్ కళ్యాణ్కు తన మద్దతు తెలుపుతూ పవన్ కళ్యాణ్ గెలవాలని తాను ఆకాం ఆకాంక్షిస్తున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. అయితే తాజాగా పిఠాపురంకు విచ్చేసి అక్కడ ఓ ర్యాలీని కూడా ఏర్పాటు చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే గట్టిగానే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే young tiger junior N T R Pawan Kalyan ఉన్న అభిమానంతో ప్రత్యేకంగా పిఠాపురంకు వచ్చి అక్కడ ఓ భారీ ర్యాలీని కూడా ఏర్పాటు చేసి ఆ యొక్క ర్యాలీలో తాను కూడా పాల్గొన్నట్లు సోషల్ మీడియాలో విజువల్స్ కూడా తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది.